Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినపు వాగ్దానము, మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము పదహారవ వచనం. సమూయేలు ఈ మాటలు చెబుతూ ఉన్నాడు. తన ప్రజలైన తన ప్రజలు నాయకుడు కాదు, మాకు రాజు కావాలని సమూయేలుతో చెప్పినప్పుడు, సమూయేలు దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవుడు చెప్తాడు, నిన్నే కాదు నన్ను కూడా వారు నిరాకరించారని. ఆ సందర్భంలో సమూయేలు ఈ మాటలు చెప్తున్నాడు, మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు గొప్ప కార్య ఈ గొప్ప కార్యములు కనిపెట్టుడి. దేవుడు మీ జీవితంలో కూడా గొప్ప కార్యములు చేయనై ఉన్నాడు. దేవుని వైపు చూడు. దేవుడి వాగ్దానము వాని వినికిడిలో ఆశీర్వదించుగాక. ఈ దినము బర్త్డే చేసుకుంటున్న వారు, అలాగే వెడ్డింగ్ డేస్ జరుపుకుంటున్న వారు, దేవుడు వారిని దీవించుగాక. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు వారిని దీవించుగాక. ఆమేన్.